Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకొచ్చినాను. Hyundai Grand i ten Magna variant రెండు వేల పదిహేడు పదో నెల బండి, first owner vehicle. Hyundai Grand i ten Magna variant అండి. రెండు వేల పది రెండు వేల పదిహేడు మోడలు, పదో నెల వెహికల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ముప్పై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. రీసెంట్గా టైర్స్ కూడా చేంజ్ చేయడం జరిగిందండి. టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇంజన్ కూడా టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. హెడ్ హెడ్ మీద స్టిక్కర్ కూడా చూడొచ్చండి. కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ సీల్డ్ అదే విధంగా అయితే ఉంది వెహికల్కి. చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. ఇది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. Original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి చాలా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్. సిటీలో తిరిగే వాళ్ళకి, చిన్న ఫ్యామిలీలకి చాలా నీట్గా అయితే ఉంటుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. సీల్ టైర్లు అయితే ఉన్నాయి టైర్స్ అయితే. వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుందండి వెహికల్కి. చూడొచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు వేల తొమ్మిది వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తాయండి వెహికల్కి. ఓన్లీ డ్రైవర్ సైడ్ మాత్రమే వస్తుంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తాయి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. లెదర్ సీట్స్, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి రిమార్క్ అయితే లేదండి వెహికల్.
ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. రైట్ సైడ్ బ్యాక్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇది బ్యాక్ సైడ్ డిక్కీ యొక్క కవర్ అండి, తీసి ఇక్కడైతే పెట్టడం జరిగింది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. రేర్ ఏసీ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి. సో డిక్కీలో కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ సైడ్లు కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. ఫోటో ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పది రెండు వేల పదిహేడు పదో నెల Hyundai Grand i ten Magna variant first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై నాలుగు వేల సారీ ముప్పై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాల్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నా కానీ ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే కానీ నాలుగు టైర్స్ సీల్ టైర్లు అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.